హాయ్ అండి, welcome to my channel MORAS Real Estate AP. ఈరోజు మీకు సిక్స్ ప్రాజెక్ట్స్ ఒకే వీడియోలో ఇవ్వబోతున్నానండి. శ్రీ భ్రమర వారు లాంచ్ చేసిన, అలానే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్స్, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ గురించి ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మీకు చూపించబోయే ప్రాజెక్టు నేషనల్ హైవేకి అతి దగ్గరలో, కాజా టోల్ గేట్కి అతి సమీపంలో లాంచ్ చేసి కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ రామచంద్ర టౌన్షిప్ అండి. ఈ ప్రాజెక్ట్లో మనం స్టార్టింగ్లో 19,000 అమ్మామండి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. ప్రజెంట్ ఇదే ప్రాజెక్ట్లో రీసేల్ 31,000కి కూడా అమ్మామండి. సో ఇక్కడ మన భ్రమరాలో ఇన్వెస్ట్ చేస్తే అప్రిసియేషన్ అనేది అలా హైగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎంటైర్ ప్రాజెక్ట్ సీసీ రోడ్స్ ఎంత నీట్గా ఇచ్చారు. అలానే కస్టమర్ నేమ్తో name boards, entire project compound wall, 7 feet compound wall complete చేసి ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్కి త్వరలో ఫేజ్ 2 కూడా రాబోతుందండి, కొంచెం టైం పడుతుంది. ప్రెజెంట్ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ వచ్చేసి ఆకునూరులో రన్నింగ్లో ఉంది. మొత్తం 40 ఎకరాల ప్రాజెక్టు. శ్రీ భ్రమరాలోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలో ఈ సిక్స్ ప్రాజెక్ట్స్ చూస్తే మీకు అర్థమవుతుందండి. ఏపీసీఆర్డీఏ ఎమ్యూనిటీస్ పక్కాగా ఫాలో అవుతారు. సో మనం భ్రమరాలో కళ్ళు మూసుకుని ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్న రెండో ప్రాజెక్టు అపెక్స్ హైట్స్ గూడవల్లి. చూస్తున్న రెండో ప్రాజెక్ట్ వచ్చేసి ప్రత్యేకతలు చూద్దామండి. గూడవల్లి లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు. ఈ ప్రాజెక్ట్లో కూడా మనం 14,000, 15,000కి పర్ స్క్వేర్ యార్డ్ అమ్మామండి. ప్రజెంట్ 23,000, 24,000 రన్నింగ్లో ఉంది ప్రైజెస్. ఈ ప్రాజెక్ట్లో కూడా హౌసింగ్ కేటాయించడం జరిగిందండి. హౌసింగ్ బ్లాక్ ఇవ్వడం జరిగింది డైరెక్ట్ కంపెనీ తరఫున. స్టార్టింగ్లో వచ్చేసి మనకు 54 లక్షలు వెస్ట్ ఫేసింగ్, 59 లక్షలు ఈస్ట్ అమ్మారండి. ప్రజెంట్ ఇదే ప్రాజెక్ట్లో మనకు ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 69 లక్షలు, వెస్ట్ 64 లక్షల్లో ఉందండి. నియర్లీ 10 ల్యాక్స్ పెరగడం జరిగింది. చూస్తున్నారు కదా, రోడ్స్ కానీ, ఎంటైర్ ప్రాజెక్ట్ కాంపౌండ్ వాల్ కానీ, అవెంజర్స్ పార్క్ కానీ, కస్టమర్ నేమ్తో నేమ్ బోర్డ్స్ ప్రొవైడ్ చేస్తారు. ప్రతి ప్రాజెక్ట్లో వాటర్ ట్యాప్, ప్రతి ప్లాట్ కూడా వాటర్ ట్యాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు. చూస్తున్నది అవెంజర్స్ పార్క్. మన శ్రీ భ్రమర వారు ప్రాజెక్ట్స్ ఇస్తున్నారంటే కస్టమర్స్ ఈగర్గా వెయిట్ చేస్తారండి. అంతలా వెయిట్ చేయడానికి రీజన్స్ వచ్చేసి వీళ్ళు లొకేషన్ మంచిగా సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు చూస్తున్నది రిగాల్ సిటీ పోరంకిలో ఇవ్వడం జరిగింది. 20 ఎకరాస్ ప్రాజెక్ట్ అండి. మనకు మొత్తం ఓపెన్ ప్లాట్స్ ఇచ్చారు ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా. ఈ ప్రాజెక్ట్కి త్వరలో మనకు ఫేజ్ 2 రాబోతుంది. ఇన్నర్ రింగ్ రోడ్ మన ప్రాజెక్ట్ని ఆనుకుని వెళ్తుందండి. సో ఈ ప్రాజెక్ట్లో ఫేజ్ 2లో ఇన్వెస్ట్ చేయండి. ఫేజ్ 1లో ఈ ప్రాజెక్ట్లో మనం 23,000కు అమ్మామండి. ప్రజెంట్ వచ్చేసి 31,000 ఉందండి ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్. చూస్తున్న ప్రాజెక్ట్లో రీసేల్ ఓపెన్ ప్లాట్స్ కూడా అందుబాటులో లేవండి. కస్టమర్స్ ఎవరు కూడా సేల్ చేయట్లేదు. ఈ ప్రాజెక్ట్కి అతి సమీపంలోనే ఇన్నర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. చూస్తున్న ప్రాజెక్ట్కి ప్రత్యేకత వచ్చేసి మేజర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా దగ్గరగా ఉన్నాయండి. భాష్యం schools, blooming Dale high school, అలానే హాస్పిటల్స్ కూడా అతి దగ్గరగా ఉన్నాయి. శ్రీ భ్రమరాలో ప్రతి ఒక్కళ్ళకి ఇన్వెస్ట్ చేయడానికి ప్రైజెస్ ఉన్నాయండి. 6,000 దగ్గర నుంచి స్క్వేర్ యార్డ్ ఉందండి. అలానే 52,000 కూడా స్క్వేర్ యార్డ్ ఉందండి.
శ్రీ భ్రమర వారి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మేజర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా దగ్గరగా వస్తాయి. అలానే నేషనల్ హైవేస్కి అతి దగ్గరలో లాంచ్ చేస్తారు. ప్రతి ప్రాజెక్ట్లో కూడా హౌసింగ్ కేటాయించడానికి చూస్తారు. ఈ ప్రాజెక్ట్లో ఫేజ్ 2లో మనకి డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి. చూస్తున్న ప్రాజెక్ట్లో గ్రీనరీకి ఇంపార్టెన్స్ ఇచ్చారండి. చూస్తున్న ప్రతి ప్లాంట్ కూడా మనకి మంచి ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్సే ఇచ్చారు. భ్రమరాలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మంచి అప్రిసియేషన్ 100% వస్తున్నది. దీనికి ఆపోజిట్లోనే బ్యాంకర్స్ కాలనీ ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్ గంగూర్ లొకేషన్ కింద వస్తుంది. ఇది ఓన్లీ ఎంప్లాయీస్కి మాత్రమే ఇక్కడ సేల్ చేశారు. 12.5 ఎకరాలో ఈ ప్రాజెక్ట్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ హౌసెస్ కేటాయించడం జరిగింది. ఓపెన్ ప్లాట్స్ కూడా కొన్ని కేటాయించారు. ప్రాజెక్ట్ మొత్తం కూడా హౌసెస్, సింప్లెక్స్ హౌసెస్ నీట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మొత్తం కూడా ఇటుకతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రెడ్ బ్రిక్స్ వాడారు. విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్స్ చాలా శ్రీ భ్రమర వారు ఇచ్చారండి. బందర్ రోడ్ ఫేస్ చేసుకుని మనకు నియర్లీ 5 ప్రాజెక్ట్స్ ఇచ్చారు. అలానే మనకు ఆకునూరులో కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేశారు. అందరికీ అందుబాటు ధరలోనే జస్ట్ 12,900లోనే స్క్వేర్ యార్డ్ వస్తుందండి. ప్లస్ హౌసెస్ కూడా జస్ట్ 49 లక్షలకి 220 గజాల్లో ఇస్తున్నారు ఆకునూరు ప్రాజెక్ట్లో. చూస్తున్న గంగూరు ప్రాజెక్టుకు అతి సమీపంలోనే మన ప్రాజెక్టు ఇంకోటి ఉందండి. అక్కడ 20,000 నుంచి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. విజయవాడ నుంచి ఉయ్యూరు వరకు బందర్ రోడ్ ఫేస్ చేసుకుని ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా మన అమౌంట్కి వచ్చిన ఇబ్బంది ఉండదండి. రాజధానితో సంబంధం లేకుండా ఇక్కడ డెవలప్ అవ్వటానికి 100% ఛాన్స్ ఉన్న ఏరియాస్. ఇప్పుడు చూస్తున్న మరో అద్భుతమైన ప్రాజెక్ట్ అండి. ఎంటైర్ ప్రాజెక్ట్ కూడా హైఫైగా మనకు కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేశారు. ఆర్చ్ కూడా చూస్తున్నారు కదా, ఎంత హైఫైగా ఇచ్చారో. ప్యారడైజ్ మన శ్రీ భ్రమర వారి 35 ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి. ఇక్కడ మనకు 14 నుంచి 15 వేలలో అమ్మారండి open plot per square yard వచ్చేసి. ప్రజెంట్ ఇక్కడ రీసేల్లో 25,000 నడుస్తుందండి. మీరు చూస్తున్నది ముద్రా పార్కు. ప్రాజెక్ట్లో చూస్తున్నారు కదా, సీసీ రోడ్స్ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో, క్వాలిటీగా ప్రొవైడ్ చేశారు. ఎంటైర్ ప్రాజెక్ట్ కూడా మనకి ఇలా గ్రీనరీగా పార్క్స్ కూడా డెవలప్ చేశారు. శ్రీ భ్రమరా వారు ప్రతి ప్రాజెక్ట్లో కూడా ఏపీసీఆర్డీఏ ఎమ్యూనిటీస్ పక్కగా ఫాలో అవుతారు. చూస్తున్న ప్రాజెక్ట్ చూస్తున్నారు కదా, మనకు ఓపెన్ స్పేస్ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నది డూప్లెక్స్ విల్లాస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ 90 లక్షలు, వెస్ట్ ఫేసింగ్ 85 లక్షలకి ఇక్కడ అమ్మారు. ఈ ప్రాజెక్టుకున్న ప్రత్యేకత వచ్చేసి మనకి హైవేకి అతి దగ్గరలో ఉంది. ప్లస్ ఎంటైర్ ప్రాజెక్ట్ కూడా మనకి నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. డూప్లెక్స్ విల్లాస్ అనేవి ఇక్కడ కేటాయించారు. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ రీసేల్ ఒక బిట్ అవైలబుల్గా ఉందండి. పర్ స్క్వేర్ యార్డ్ 26,500 చెప్తున్నారు. విజయవాడకు అతి సమీపంలో నేషనల్ హైవేకి అతి దగ్గరలో లాంచ్ చేసిన ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. ప్రతి ప్రాజెక్టులో కూడా ఇలా అవెంజర్స్ పార్క్ కేటాయిస్తారు శ్రీ భ్రమరా వారు. నీట్గా మెయింటైన్ చేస్తారు. పిల్లలకి కిడ్స్ ప్లే ఏరియా కూడా ఉపయోగపడుతుంది.
శ్రీ భ్రమర వారు అందరిలాగా ఓన్లీ ఓపెన్ ప్లాట్స్ చేయకుండా ప్రతి ప్రాజెక్ట్లో కూడా ఇలా హౌసింగ్ కేటాయించడం జరుగుతుందండి. దానివల్ల మనకి ప్రాజెక్ట్ డెవలప్మెంట్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వాటర్ ట్యాంక్. దానికి అతి సమీపంలో మనకు ఓపెన్ థియేటర్ ఇచ్చారు, ఓపెన్ యాంపీ థియేటర్. ఇక్కడ స్టే చేసే వాళ్ళకి మనకి కల్చరల్ యాక్టివిటీస్కి ఇలా ఓపెన్ యాంపీ థియేటర్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూస్తున్న మరో ప్రాజెక్ట్ వచ్చేసి ఆకునూరు ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్టుకున్న ప్రత్యేకత వచ్చేసి ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. జస్ట్ 12,900కి ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ ఉందని. హౌసెస్ కూడా 49 లక్షలకి ఇక్కడ కేటాయిస్తున్నారు. 220 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిస్తారు. ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం మిస్ చేసుకోవద్దు. నేషనల్ హైవేకి 2 కిలోమీటర్స్ దూరంలో, కంకిపాడు టోల్ గేటుకు మరియు మనకు ఉయ్యూరుకు అతి సమీపంలో, విజయవాడకు కూడా అతి సమీపంలో లాంచ్ చేసిన 40 ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఫేజ్ 1 25 ఎకరాస్ ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, నీట్గా రెడీ చేస్తున్నారు ప్రాజెక్ట్ మొత్తం కూడా. చూస్తున్న వీడియోలో ఇది ఆరో ప్రాజెక్ట్ అండి. ఇంతకుముందు చూపించిన ఫైవ్ ప్రాజెక్ట్స్లో ఏవైతే ఎమ్యూనిటీస్ ఇచ్చారో same amenities, CC roads, entire project compound wall, customer నేమ్తో name boards, water tank provide చేస్తారు. ప్రతి ప్లాట్కి కూడా వాటర్ ట్యాప్ అనేది కేటాయిస్తారు. ఇప్పటి వరకు మీరు చూసిన సిక్స్ ప్రాజెక్ట్స్ కూడా ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్స్. శ్రీ భ్రమర టౌన్షిప్ వారు ఎక్కడ ప్రాజెక్ట్ లాంచ్ చేసినా కూడా ఏపీసీఆర్డీఏ ఎమ్యూనిటీస్ నీట్గా ప్రొవైడ్ చేస్తారు. ప్లస్ నేషనల్ హైవేకి అతి దగ్గరలో ప్రాజెక్ట్స్ని లాంచ్ చేస్తారు. ఇప్పుడు చూస్తున్న ప్రాజెక్ట్లో అందుబాటు ధరలో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. జస్ట్ 12,900కు అందరూ కొనగలిగే రేట్లోనే ఉన్నాయి. ప్రీవియస్గా ఇప్పటివరకు చూసిన ప్రాజెక్ట్లో స్టార్టింగ్లో ఉన్న ప్రైజెస్, ప్రజెంట్ ఉన్న రీసేల్ ప్రైజెస్ కూడా మీకు చెప్పాను. ప్రాజెక్ట్లో కూడా ముందు ముందు 20,000కు వెళ్ళే అవకాశం ఉందండి. సో రైట్ టైంలో ఇన్వెస్ట్ చేయండి. రైట్ ప్లేస్లో రైట్ ప్రాజెక్ట్స్ తరపున ఇన్వెస్ట్ చేయండి. శ్రీ భ్రమర అంటే క్వాలిటీకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. మీరు చూస్తున్న వీడియోలో సిక్స్ ప్రాజెక్ట్స్ ఒకే వీడియోలో ఇచ్చానండి. మీకు మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. మీకు నోటిఫికేషన్ రూపంలో మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. Thank.